గత 17 సంవత్సరాలుగా ఎలక్ట్రిక్ వెహికల్ రంగంలో తనకంటూ ఒక పేరు తెచ్చుకున్న శివరాం ప్రసాద్ గారితో అయితే మనం కొన్ని మాటలు అయితే అడుగుదాం.
దీనికి ఏంటంటే తక్కువ తిరుగుతారా, ఎలక్ట్రిక్ స్కూటరే కొనకండి. రోజు కూరగాయ మార్కెట్కే వెళ్ళొస్తానంటే దయచేసి ఎలక్ట్రిక్ స్కూటర్ కొనవద్దని వినమ్రంగా మేము ప్రార్థిస్తున్నాం.
ఇదేంట్రా అయితే?
సార్, ఇప్పటి వరకు ఏ డీలర్ దగ్గర విన్నటువంటి మాట మీ దగ్గర విన్నానండి. అయితే చాలా హ్యాపీగా ఉన్నానండి మీతో కలవడం నిజంగా.
Thank you sir.
అంటే
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా పార్ట్స్ మాట్లాడదాం. అదేంటంటే ప్రెసెంట్ అయితే మనం గుంటూరులో అయితే ఉన్నాం అండి. సో గుంటూరులో ఉన్న ఎలక్ట్రిక్ వెహికల్ రివ్యూ చేయడానికి అయితే వచ్చాం. వెనక బ్యాక్గ్రౌండ్ ఏంటని చెప్పేసి అయితే చూస్తున్నారా. సో ఈ రోజు అయితే మనకు అద్భుతమైన ఎలక్ట్రిక్ వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయితే వచ్చాం, అదే వేద్ మోటార్స్. సో గుంటూరులో గత 17 సంవత్సరాలు బట్టి ఎలక్ట్రిక్ వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్ లో కానీ సేలింగ్ లో కానీ నెంబర్ 1 లో ఉన్నటువంటి వేద్ మోటార్స్ అయితే ఈ రోజు విజిట్ చేసాం. సో వేద్ మోటార్స్ లో ఒక ఎలక్ట్రిక్ వెహికల్ కొనుక్కోవడానికి వచ్చినటువంటి ఇద్దరు ఫ్రెండ్స్ అయితే ఉన్నారనమాట. సో వాళ్ళు ఎలక్ట్రిక్ వెహికల్ కొనుక్కున్న వెంటనే ఈ కొండవీటి ఫోర్ట్ అని చెప్పేసి ఉంది, అక్కడికైతే వెళ్తామండి. ఆ కొండవీటి ఫోర్ట్ లో మంచి ఫీల్ ఉంటది మా వాడు అన్నట్టు అయితే అక్కడ ఉంటదండి. అక్కడ మేము తీసుకుని వెళ్ళాలనుకుంటున్నాం అని చెప్పేసి ఈ రోజు అది కూడా జరిగింది అనమాట. అందుకని చెప్పేసి మేడం గారు ఇంటర్వ్యూ తీసుకోవడానికి అయితే వచ్చాను అనమాట. ఆల్రెడీ కొండవీటి ఫోర్ట్ లో అయితే ఈ బండి పర్ఫార్మెన్స్ అయితే మేము చెక్ చేస్తాం ఆల్రెడీ. అండి నమస్తే, మీ పేరండి?
హాయ్ అమ్మ, నమస్తే అమ్మ. రత్నం అమ్మ.
రత్నం గారు. అయితే మీరు ఈ ఎలక్ట్రిక్ వెహికల్ తీసుకున్నారు వేద్ మోటార్స్ లోనా? అసలు ఈ వేద్ మోటార్స్ లోనే ఎందుకు తీసుకున్నారండి?
సర్వీస్ బాగుందని మా ఫ్రెండ్స్ చెప్పారు. యూట్యూబ్లో చూసాము, మాకు నచ్చింది. కొండవీటి కొండలు కూడా ట్రై చేయాలని వెళ్ళాము, చాలా బాగా నచ్చింది. మా ఫ్యామిలీ కూడా ఒప్పుకున్నారు, దీనికి తీసుకుంటున్నాం.
ఓకేనండి. సో ఈ ఘాట్ సెక్షన్ లో కరెంట్ బండితో మీదకి ఎక్కిస్తా ఉండేటప్పుడు మీకు ఏమైనా టెన్షన్ లాగా భయం లాగా ఏమనిపించలేదు?
ఏమి లేదు, ఏమి లేదు, చాలా బాగుంది.
చాలా ఎంజాయ్ చేసినట్టున్నారు మీరు.
బాగా.
గైస్, ఈ వీడియోలో అయితే క్లిప్స్ చూడండి, మేడం గారు అయితే ఎంత ఎంజాయ్ చేశారంటే అంత ఎంజాయ్ చేశారు. మీ ఫ్రెండ్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసినట్టున్నారండి.
అవునవునవును
సో చాలా సంతోషం అండి, మీ రైడ్ అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం. చాలా బాగా ఆ కొండవీటి ఫోర్ట్ ఈ క్లైమేట్ లో అయితే చాలా బాగా అనుభూతి చెందాం అనమాట.
అవును.
Thank you అండి, thank you so much.
ఎక్కడ?
హాయ్ మేడం, నమస్తే.
నమస్తే.
అసలు మీకు హెల్మెట్ పెట్టుకొని చూడడం వల్ల మా వ్యూవర్స్ అందరూ మిమ్మల్ని చూస్తారు చూడరు అనుకున్నామండి.
<laughs>
Thank you so much. యాక్చువల్గా ఈ Ved Motors అనేది సర్వీస్ బాగా ఇస్తున్నారని గుంటూరు ఏరియాలో నేను విన్నాను. సో మీరు కూడా మీ ఫ్రెండ్స్ త్రూగా విన్నారు, అందుకని చెప్పేసి ఈ వెహికల్ కొందామని వచ్చారని తెలుసుకున్నాను. ఎంతవరకు నిజం అంటారండి?
నిజమేనండి. Ved Motors నేను యూట్యూబ్లో చూశాను. చాలా బాగా గుడ్ సర్వీస్ అందిస్తున్నారు అని మా ఫ్రెండ్స్ అందరూ చెప్పారు.
ఓకే
అందుకే నేను చాలా బాగా ఇంప్రెస్ అయ్యాను.
ఓకే
ఆ Ved Motors vehicle కొందామని డిసైడ్ అయ్యాను.
ఓకే. అసలు పెట్రోల్ స్కూటర్ కొనుక్కుంటే ఎలక్ట్రిక్ స్కూటర్ కొనుక్కోవడానికి కారణం?
ఎలక్ట్రిక్ స్కూటర్ చాలా బాగుందండి. డ్రైవ్ చేస్తుంటే నేను బాగా డ్రైవ్ చేశాను ఇప్పుడు, చాలా బాగుంది, నచ్చింది, ఫీల్ చాలా బాగుంది.
<laughs> ఓకే, లైట్ వెయిట్ ఉంది, సౌండ్ లేకుండా వెళ్ళిపోతుంది.
లైట్ వెయిట్, సౌండ్ లేదు, పొల్యూషన్ లేదు, చాలా బాగుంది.
నేచర్లో అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు మీరు.
చాలా బాగా. అసలు Kondaveeti Fort ఎక్కుతుంటే భలే ఉంది అసలు.
Thank you so much. <laughs> ఆ రైడ్ అయితే మాత్రం భలే ఎంజాయ్ చేశారండి మీరు అసలు.
<laughs> అవును.
అంటే నేను ఒకటే అనమాట, మేడం గారు అయితే మీ ఫ్రెండ్ ఆవిడైతే మేము షూట్ చేస్తున్నాం అని కొన్ని సందర్భాల్లో ఉన్నారు, కానీ మీరే తలకి కాదు ఆ రైడ్ ని ఆస్వాదిస్తున్నారు అంతే, ఆ ఘాటు అదంతా సూపర్ అండి అసలు.
<laughs> అవునవును, చాలా బాగుంది.
అయితే మీరు మంచి సర్వీస్ని కూడా అందుకోవాలని అయితే నేను ఆశిస్తున్నాను. సో ఫ్యూచర్లో ఏమైనా అంటే Ved Motors సంబంధించి ఈ సర్వీస్ విషయంలో కానీ ఏమైనా ఇష్యూస్ వచ్చినా సరే మీరు నాకు కామెంట్ సెక్షన్లో కానీ నా ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో కానీ మీరైతే తెలియజేయండి.
Okay
పక్కాగా ఇంకో వీడియో కూడా చేద్దాం. అనుకున్నంత లేకపోయినా, లేదనేసి అంటే మీరు యూట్యూబ్లో చూసింది కానీ మీ ఫ్రెండ్స్ చెప్పింది కానీ నిజం కాదు అనుకున్నా సరే ఇదే మీడియాలో మనం అయితే తేల్చేద్దాం.
okay okay okay, thank you.
Thank you అండి. గత 17 సంవత్సరాలుగా ఎలక్ట్రిక్ వెహికల్ రంగంలో తనకంటూ ఒక పేరు తెచ్చుకున్న శివరాం ప్రసాద్ గారితో అయితే మనం కొన్ని మాటలు అయితే అడుగుదాం. కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి నాకు యాక్చువల్గా ఎలక్ట్రిక్ వెహికల్ సంబంధించి ఈ మధ్య కాలంలో అంటే నేను చేసిన వీడియోలను కానీ నా దగ్గర ఉన్నటువంటి ఎలక్ట్రిక్ వెహికల్ సంబంధించి కానీ ఓవరాల్గా ఉన్నటువంటి సమస్య అయితే ఒకటి ఉందన్నమాట. అదైతే నేను అడగబోతున్నాను. Hi sir, nice meeting you.
మంచి హాయ్. యా.
అయితే జనరల్గా ఈ ఎన్విరాన్మెంట్ ఏదైతే ఉందో, ఈ ఎన్విరాన్మెంట్ని కాపాడదామని, ప్రకృతిలో పొల్యూషన్ ఎక్కువైపోతుంది దాన్ని తగ్గిద్దామని ఎలక్ట్రిక్ వెహికల్ కొనుక్కునే వారికంటే మనీ ఏదైతే ఉంటుందో దాన్ని సేవ్ చేసుకుందామని ఎలక్ట్రిక్ వెహికల్ కొనుక్కునేవారు ఎక్కువ ఉన్నారని అనుకుంటున్నాను నేను. మీరేమంటారు?
అంటే అది రైట్ క్వశ్చన్ అండి. ఎందుకంటే ఎక్కువగా ఈ కస్టమర్ అనేవాళ్ళు ఏం చేస్తున్నారంటే తక్కువ ఎక్కడ వస్తుందా అని వెతుకుతున్నారు. ఒకళ్ళు లక్షకు 3 అని, ఇంకోళ్ళు ఇంకోటి అని, ఇంకోటి 30,000 అని, ఒకళ్ళు 40,000 అని వాటి కోసం వెతుకుతున్నారు. కానీ వాటి క్వాలిటీ గురించి వాళ్ళు ఆలోచించట్లే.
ఓకే.
సో తక్కువ రూపాయలకి ఎక్కువ క్వాలిటీ రాదు, సహజం అది. ఏ మార్కెట్లో అయినా కూరగాయలు అవనండి, ఇంకోటి అవనండి, ఇంకోటి అవనండి. ఎందుకంటే కూరగాయల దాంట్లో ఉన్నాం కాబట్టి మనం కూరగాయల గురించి మాట్లాడుతున్నాం. సో తక్కువ రూపాయలు పెట్టామంటే తక్కువ క్వాలిటీ 100% ఉంటుంది.
ఓకే.
దాని గురించి మీరు ఆలోచించట్లా. కాబట్టి నేను చెప్పే సలహా ఏంటంటే ఒక రూపాయి ఎక్కువైనా క్వాలిటీ కొనుక్కోండి, మన్నిక్కా ఉంటాయి. అంతేగాని ఒకళ్ళు ఈవెన్ నా దగ్గరైనా కూడా, నా దగ్గరైనా తక్కువ రేట్లు ఉన్నాయి, కానీ ఎక్కువ క్వాలిటీ ఉన్న బళ్ళే కొనుక్కోండి. తక్కువ రేట్లు కొనుక్కున్నారంటే మీరు 6 నెలల నుంచి ఇబ్బంది పడతారు. అదే క్వాలిటీ కొంటే 2 years కూడా ఏమీ రాదు.
ఓకే.
మేము గత 17 ఏళ్ళుగా ఈ ఇండస్ట్రీలో ఉన్నాం. కొన్ని వేల మంది కస్టమర్లను చూసాం, వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకున్నాం. మా బండి తీసుకున్న వాళ్ళు సహజంగా ఏదో నట్టు లూజ్ అయిందనో లేకపోతే బ్యాటరీ పోయిందనో వస్తారు తప్ప రిపేర్ అనేది చాలా వెరీ తక్కువ, చాలా తక్కువ అనమాట.
మ్యాటర్ ఏంటంటే తక్కువ ఎక్కువ అని కాదు, కానీ ఎలక్ట్రిక్ వెహికల్ అనేది ఒక 40,000 50,000 పెట్టుకొనేసి ఒక 5,000 6,000 కిలోమీటర్లు తిరిగిన తర్వాత అది కాస్త 3 కిలోమీటర్లకి 2 కిలోమీటర్లకి రేంజ్ డ్రాప్ అయిపోతుంది. త్రోటలు పోతే పట్టించుకున్న నాదుడే లేడు. తర్వాత స్క్రీన్లో డిస్ప్లే ఒకేసారి సడన్గా ఆగిపోద్ది, ఇగ్నిషన్ ఆన్ అవ్వదు, కంట్రోలర్ పోద్ది. సో దానికి మీరు ఇచ్చేటటువంటి భరోసా ఏంటంటే, అంటే మార్కెట్లో చాలా కంపెనీలు ఉన్నాయి కదా, సో మీరేంటి అసలు?
అంటే చాలా కంపెనీలు ఉన్నాయి. అదే ఇందాక క్వశ్చన్కి ఇది కూడా సగం ఆన్సర్. తక్కువ రేట్లో 30,000కు 35,000కు బళ్ళు వస్తున్నాయని మీరు తీసుకున్నారంటే మీరు చెప్పిన ఇప్పుడు అడిగిన క్వశ్చన్కి సమాధానం దాంట్లోనే ఉంటుంది. ఆ బళ్ళే ప్రాబ్లమ్స్ వస్తాయి. మా దగ్గర తక్కువలో కొన్నా మీకు అదే ప్రాబ్లం.
ఓకే.
ఎందుకంటే ఫ్రాంక్గా చెప్తున్నాం, మా దగ్గర మేము అమ్మే వాటిలో తక్కువ రేట్లో ఉన్నాయని కొన్నారనుకోండి, దాని కూడా ఎందుకంటే మీరు కొంటున్నారు, మేము తెస్తున్నాం.
ఓకే.
మేమంటే డీలర్గా, యాజ్ ఎ డీలర్ మీరు కస్టమర్గా మీరు నాకు తక్కువలో కావాలని అంటున్నారు.
అవునండి.
తక్కువలో మంచి క్వాలిటీ ఎలా వస్తుంది కాబట్టి తక్కువ క్వాలిటీ కొనాలంటే ఈ ప్రాబ్లం వస్తుంది. మీరు ఇంకో క్వశ్చన్ అడిగారు, బ్యాటరీలు ఇట్లా అయిపోతున్నాయండి అని. అవి రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, మీరు వే ఆఫ్ ఛార్జింగ్ ఎలా ఉంటుందంటే, సహజంగా చాలామంది డీలర్లు సార్ మీరు పగలంతా తిరగండి రాత్రి అంతా పెట్టుకోండి అని చెప్తుంటారు. కానీ మీరు తిరిగేది 20, 25, 30 ఉంటుంది. కానీ రాత్రి 9 గంటలు 10 గంటలు పెడతారు. రాత్రి 9కి పెట్టుకొని తెల్లవారింది 6ంటికి ఆపుతారు. దానివల్ల ఏమవుతుందంటే ఛార్జింగ్ ఎక్కువ అయిపోయి బ్యాటరీలు బల్జ్ అయిపోతాయి. బట్ ఛార్జింగ్ అయితే ఆగిపోతుంది. బట్ వేరే అదే టైంలో ఛార్జింగ్ అయిన దగ్గర నుంచి పవర్ వెళ్తూ ఉంటుంది బ్యాటరీలోకి వెళ్ళి అవి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఉబ్బుతాయి. ఉబ్బటం అంటే బల్జింగ్. బల్జింగ్ అయితే మళ్ళీ కంపెనీ వాళ్ళు గ్యారంటీ కూడా ఇవ్వరు బల్జింగ్కి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళే చెప్తారు నైట్ టైం పెట్టుకోమని, వాళ్ళే బల్జింగ్కి గ్యారంటీ ఇవ్వరు.
ఆహా. ఓకే ఓకే, అర్థమైంది.
సో అందువలన మీరు దయచేసి రాత్రి కూడా పెట్టుకోకండి. పగలపూట ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు పెట్టుకోండి, ఏ టైమైనా పర్వాలేదు.
ఓకే.
మీరు షాప్లో ఉంటే షాప్లో పెట్టుకోండి, ఇంట్లో ఉంటే ఇంట్లో పెట్టుకోండి, అంతే తప్ప రాత్రి పూట పెట్టదు. ఒకటి
అంటే ఒక 20 కిలోమీటర్లు తిరిగితే 2.5 గంటలు ఛార్జ్.
2.5 గంటలు, 30 తిరిగారు 3.5 4 గంటలు, 40 తిరిగారు 5.5 గంటలు, అట్లా పగలపూట ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు. అంతేగాని ఒకేసారి ఫుల్ ఛార్జ్ చేద్దాం అనేది కూడా రాంగ్ కాన్సెప్ట్.
ఓకే.
ఎందుకంటే మేము ఎన్నో బళ్ళు చూసాం, కొన్ని వేల బళ్ళు చూసాం, కొన్ని వేల బళ్ళ మీద ఎక్స్పీరియన్స్ మీద మీకు ఈ సలహా ఇస్తున్నాను మా కస్టమర్లకి, మీకంటే మా ఈ వీడియో చూసే కస్టమర్లకి.
ఓకేనండి, Thank you అండి.
అది మా కస్టమర్లకి
ఓకే, మీ దగ్గర ప్రెసెంట్ ఏమైనా ఆఫర్లు రన్ అవుతున్నాయండి లేకపోతే?
ప్రస్తుతం సంక్రాంతి సందర్భంగా ప్రతి బండి మీద 3000 ఆఫర్ ఉంది. మా మోడల్ ప్రస్తుతం 42,000 నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
త్వరలో వితిన్ మీ వీడియో వచ్చే రిలీజ్ అయ్యే టైంకి 38కి అయిపోతున్నాం ఇంకొక బండి. అది మార్కెట్లో ఇవాళే వచ్చింది.
ఆహాహాహా.
సో దాన్ని రెడీ చేయడానికి ఇంకో 4-5 రోజులు పడుతుంది.
ఓకేనండి.
అది కూడా 38కే ఇస్తాం. మా డీలర్ల దగ్గర అది 41. ఏ డీలర్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎక్కడైనా మా డీలర్ దగ్గరికి వెళ్ళండి.
ఓకే ఓకే, మీ డీలర్స్ ఉన్నారండి మీకు?
ఆంధ్ర తెలంగాణలో ఉన్నారు. మా డీలర్లు ఎక్కడికైనా 41కి ఇస్తారు. 41 ఇవ్వకపోతే మా నెంబర్కి ఫోన్ చేయండి, వాళ్ళ చేత ఇప్పించే బాధ్యత మాది. సర్వీస్ కావాలి కాబట్టి మీకు 1000 2000 ఎక్స్ట్రా పెట్టైనా మీ దగ్గరలో ఉన్న డీలర్ దగ్గర కొనుక్కోండి, Dealers దగ్గర కనెక్ట్ అవ్వండి.
Ved motors dealers.
మీకు ఆ రేటుకి ఇవ్వలేదు అంటే దయచేసి హెడ్ ఆఫీస్కి ఫోన్ చేయండి, మేము మీకు ఇప్పించే రేటు చూస్తాం.
ఓకే.
అదే రేటు ఇప్పుడు ఏ రేటు చెప్తున్నామో ఆ రేటుకి మీకు అక్కడ ఇప్పించే రేటు చూస్తాం.
ఇది మంచి కాన్సెప్ట్ అండి, ఇది ఎవరు చెప్పట్లేదు అనమాట.
Thank you sir. బళ్ళు సేల్ అవ్వాలి, డీలర్ బతకాలి, That is important.
ఆహా. అయితే డీలర్షిప్ కూడా మీరు ఆఫర్ చేస్తున్నారు?
ఇప్పుడు ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా డీలర్షిప్లు ఇస్తాం. క్వాలిటీ బళ్ళు, అట్లాగే తక్కువ రకం means price wise, quality wise కూడా సహజంగా కొంచెం తక్కువ ఉంటుంది. అవి కూడా ఆఫర్ చేస్తున్నాం. తెలంగాణ, ఆంధ్ర ఎక్కడైతే మా డీలర్లు లేరో అక్కడ దయచేసి మా హెడ్ ఆఫీస్ గుంటూరుకు ఫోన్ చేయండి. కావాలంటే మీరు రండి గుంటూరుకి వచ్చి మా ఫెసిలిటీస్ అన్ని చూడండి. చూసిన తర్వాత మీరు డిసైడ్ అవ్వండి. క్వాలిటీ బళ్ళు అమ్మేటట్టయితేనే మీరు హ్యాపీగా ఉంటారు.
మినిమం ఎంత అమౌంట్ పట్టుకొని రావాలండి మీ దగ్గర డీలర్షిప్?
మా దగ్గర మ్యాక్సిమం చిన్న ఊరిని బట్టి 3 లక్షలతో స్టార్ట్ అవుతుంది.
ఓహో, 3 లక్షలతో డీలర్షిప్ ఇచ్చేస్తారు మీరు.
చిన్న డీలర్షిప్ చిన్న ఊరిని బట్టి, పెద్ద ఊరైతే 6, మ్యాక్సిమం 6, 3 6.
ఓకే ఓకే ఓకే. ఈ 3 లక్షలు అనేది డిపాజిట్ కింద ఉంచుకుంటారా లేదంటే ప్రోడక్ట్?
నో డిపాజిట్ కాదు, ఓన్లీ ఆ 3 లక్షలకు సంబంధించి బళ్ళు ఇస్తాం మేము. మా దగ్గర రూపాయి కూడా డిపాజిట్ ఉండదు.
ఆహాహా, ఇన్వాయిస్ వాల్యూ బళ్ళు ఇచ్చేస్తారు.
డీలర్ ప్రైస్కి మీకు ఆ 3 లక్షలకి బళ్ళు ఇస్తాం. మా దగ్గర ఒక రూపాయి కూడా ఉంచక్కర్లా.
ఓకే, మరి బళ్ళు ఇచ్చేస్తారు ఓకేనండి.
3 లక్షలు 6 లక్షలు రెండే
డీలర్కి మరి స్పేర్స్ ఇవన్నీ కూడా?
అన్నీ మేము సప్లై. మేము 17 ఏళ్ళ నుంచి ఉన్నాం కాబట్టి అది లేకుండా మా కంపెనీ నడవదు. సో దాని గురించి అలా మీరు ఆలోచించనక్కర్లా.
ఓకేనండి.
సో డీలర్లకి మేము స్పేర్స్ ఇవ్వకపోతే మా సంస్థ నడవదు, డీలర్ నడవదు, డీలర్ మమ్మల్ని నమ్మడు.
ఓకేనండి.
అందుకని 17 ఏళ్ళకు ఉన్నాం కాబట్టి 17 ఏళ్ళగా డీలర్ నెట్వర్క్ ఉంది కాబట్టి సో ఇవి లేకుండా మా వ్యాపారం నడవదు. మేము నమ్మకమైన వ్యాపారం చేస్తాం కాబట్టి 17 ఏళ్ళు ఇంతకాలం మేము నమ్మకంగా గుంటూరులో మేమంటే ఆల్మోస్ట్ నెంబర్ 1. మా తర్వాత ఎవరున్నా కూడా ఇప్పటికీ కూడా సహజంగా.
ఓకే. అవునండి.
అందువలన చాలా చాలా ఉంటాయి, కొన్ని వేల బళ్ళు అమ్మాం.
నేను ఈ రోడ్డు మీద కూడా మీ బళ్ళు చాలా చూశాను నేను.
ఇక్కడ కాదు, డిస్టిక్ మొత్తం మేము గుంటూరు డిస్టిక్ మొత్తం సర్వీస్ మేము చేస్తాం.
ఓకే
వాళ్ళ ఊళ్ళో వెళ్ళి చేస్తాం గుంటూరు డిస్టిక్ వరకు.
ఓకే ఓకేనండి.
అదర్ డిస్టిక్లో డీలర్లు. సో మేము అదర్ డిస్టిక్ అంటే మేము అమ్మం, డీలర్ పేరు చెబుతాం, అక్కడికి వెళ్ళి కొనుక్కోవాల్సింది. మేమైతే అమ్మం.
ఓకేనండి.
అది మా డీలర్లు ఉన్న చోట.
ఓకే.
డీలర్ లేని చోట అడిగారా ఇస్తాం. మా డీలర్ ఎక్కడైతే మీరు ఊరు పేరు చెప్తారు, అక్కడ దగ్గరలో డీలర్ ఉంటే డీలర్ని రిఫర్ చేస్తాం.
ఆహా.
డీలర్ లేడనుకోండి, ఆ డీలర్ ఆ చుట్టుపక్కల ఎక్కడ 100 కిలోమీటర్లు లేడు, మేమే బండి సప్లై చేస్తాం. అది మా కాన్సెప్ట్.
ఓకేనండి, సూపర్. ఇది ఏ మోడల్ అండి?
సో దీని పేరు క్యూట్ ప్లస్ అండి, క్యూట్ ప్లస్ అంటాం దీన్ని. కొత్తగా తక్కువ రేంజ్లో మొదలెట్టాము. ఇది మా దగ్గర 42,000 ఇప్పుడు ప్రస్తుతం.
ఓకే.
సో మీకు ఎవరైనా కావాలంటే మా డీలర్ దగ్గర కానీ లేకపోతే మా దగ్గర కానీ మేము ఇస్తాం. సో దీని స్పెసిఫికేషన్స్ కామన్గా అన్నిటికీ ఒకటేనండి.
ఎంత రేంజ్ వస్తుందండి ఇది?
ఇది రేంజ్ 42ది 60 దాకా, 60 కిలోమీటర్ల దాకా వస్తుంది. ఇంకా కొద్దిగా 75 రావాలంటే దానికి ఒక 4,000 యాడ్ చేస్తే 75 కిలోమీటర్లు వస్తుంది. ఇంకొక 4,000 యాడ్ చేస్తే 90 కిలోమీటర్లు వస్తుంది.
ఓకే.
సో 42, 46, 50, 50కి 90 కిలోమీటర్ మైలేజ్తో ఈ బండి ఇస్తాము.
50.
ఎవరు ఇదే బండి 90 కిలోమీటర్లు కూడా ఇస్తాం.
ఇదే బండి 90 కిలో ఇస్తారు 50,000 పెడితే.
ఇదే బండి 50,000కే 90 కిలోమీటర్ మైలేజ్. సో అది warranty 1 year, battery, motor, controller 1 year, charger 6 months.
వారంటీ అండి?
So మీరు ఎక్కువ దూరం తిరుగుతారా ఆ 90 కిలోమీటర్లు అది సర్టిఫైడ్ రేంజ్ సుమారుగా 80 వస్తుంది మీకు.
అయితే సార్ ఒక మాట అండి, 1 ఇయర్లో దీని వారంటీ పోద్ది కదా, కాబట్టి 18,000 తిరిగే వాళ్ళు ఖచ్చితంగా దీన్ని కొనుక్కుంటే బెస్ట్ అంటారా, లేదనేసి అంటే 3,000 4,000 కిలోమీటర్లు తిరిగే వాళ్ళు ఇది కొనుక్కుంటే బెస్ట్ అంటారా సంవత్సరంలో?
మంచి క్వశ్చన్ అడిగారు. చాలామంది నన్ను మా ఈ వీడియోలో కూడా ఆ క్వశ్చన్ అడుగుతుంటారు. దీనికి ఏంటంటే తక్కువ తిరుగుతారా ఎలక్ట్రిక్ స్కూటరే కొనకండి, ఎలక్ట్రిక్ స్కూటరే కొనకండి దయచేసి.
<laughs>
రోజుకు 5 తిరుగుతానండి, మా అమ్మాయిని అక్కడ వదిలిపెడతాను, కూరగాయలు చేస్తాను, అంతకన్నా తిరగనంటే ఎలక్ట్రిక్ స్కూటర్ మీకు దండగా.
హాయిగా పెట్రోల్ బండి కొనుక్కోండి, ఎందుకంటే అది ఎక్కువ లైఫ్ ఇస్తుంది. ఇది మీరు తిరిగినా తిరగకపోయినా ఆ 1.5-2 ఇయర్స్లో బ్యాటరీ డెడ్. మీరు నా దగ్గరికి వచ్చి సార్ 2 ఏళ్ళు అయింది బండి కొని 2000 కూడా తిరగలేదు అంటారు. సో 2000 తిరిగినా 200 తిరిగినా బ్యాటరీ డెడ్ అయిపోద్ది. బ్యాటరీ నేను తిరగలేదు కదా బ్యాటరీ 10 ఏళ్ళు వాడుకుందాం అంటే అది ఒట్టి మాట. ఆ 2 ఏళ్లలో ఎట్టి పరిస్థితుల్లో బ్యాటరీ డెడ్ అయిపోద్ది. కాబట్టి తక్కువ తిరిగే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఎలక్ట్రిక్ స్కూటర్ కొనవకండి. మినిమం 20 నుంచి పైన 20, 30, 40, 50, 60, 70 తిరిగే వాళ్ళే, 20 పైన తిరిగే వాళ్ళే ఎలక్ట్రిక్ స్కూటర్ కొనండి. 5, 3, 2 నేను రోజు కూరగాయ మార్కెట్కే వెళ్ళొస్తానంటే దయచేసి ఎలక్ట్రిక్ స్కూటర్ కొనవద్దని వినమ్రంగా మేము ప్రార్థిస్తున్నాం.
సార్ ఇప్పటి వరకు ఏ డీలర్ దగ్గర విన్నటువంటి మాట మీ దగ్గర విన్నానండి. నేను వీడియోలో మొత్తుకోవడమే కానీ ఇంచుమించుగా ఇది డీలర్ అనేవారు ఎవరు కూడా వాళ్ళ యొక్క కస్టమర్లకు షేర్ చేసి ఉంటారు ఈ విషయం. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి మీతో కలవడం నిజంగా.
Thank you sir,
అంటే మీతో అంటే ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ ఇవేనే కాదండి, లైఫ్లో కూడా చాలా నేర్చుకున్నాను మీ దగ్గర.
thank you. అంటే నా సీనియారిటీ అంటే ఎలక్ట్రిక్ స్కూటర్లే కాదు, వయసులో కూడా నా సీనియారిటీ.
మీ సీనియారిటీతో మీ సీనియారిటీ చాలా బాగా ఉపయోగపడుతుంది మీకు.
రైట్.
ఇంకా రెగ్యులర్ టచ్లో ఉంటాను నేను.
అంటే మాదేంటంటే మేము వ్యాపారం కోసం కాదు, కస్టమర్కి ఉపయోగపడాలని కస్టమర్కి సంబంధించిన మాటలే చెప్తాం తప్ప మా బండి కొనాలని మాటలు చెప్పాం మేము.
ఓకే,
మొదటి నుంచి మా కాన్సెప్ట్ అదే. మా వ్యాపారం విపరీతంగా ఉండదు, కానీ కొన్న కస్టమరు హాయిగా ఉండాలనే కాన్సెప్ట్తో మేము బళ్ళు అమ్ముతాం. దయచేసి ఇంకొకసారి చెప్తున్నా, చౌకగా వచ్చిన చౌక బళ్ళు కొనకండి, మంచి బళ్ళే కొనుక్కోండి. మీరు హ్యాపీగా ఉంటారు, అమ్మినందుకు మాకు సంతోషంగా ఉంటుంది. డబ్బులు ఇదేమైనా మాకు అదే మార్జిన్, అదేమైనా ఒకటే మార్జిన్, కానీ మీరు బాధపడకూడదని నేను ఈ ఒక్క మాట చెప్తున్నా, మరీ మరీ చెప్తున్నా. దయచేసి ఇది ఫాలో అవ్వండి.
Thank you అండి, thank you so much.
Thank you.
ఇది గైస్ ఇవాళ వీడియో. Ved Motors అడ్రస్ ఎక్కడండి?
Ved address 4th line, Lakshmipuram, Guntur.
ఓకేనండి,
సో మీరు ఈ వీడియో చివరిలో కూడా మా అడ్రస్, మా ఫోన్ నెంబర్లు కూడా యాడ్ చేయండి. అది పబ్లిక్ ఉపయోగపడుతుంది, మా డీలర్ల కోసం ఫోన్ చేసే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది.
ఓకేనండి, ఓకే. డీలర్షిప్స్ కోసం అయితే కాంటాక్ట్ అవ్వండి. అదే వెహికల్ కావాలన్నా సరే మీరు కాంటాక్ట్ అవ్వండి, మీకు నియరెస్ట్ ఉన్నటువంటి డీలర్కి అయితే కలుపుతారు. సో ఈ వీడియోని అయితే నేను ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే Ved Motors నెంబర్ అయితే సేవ్ చేసుకొని మంచి ఎలక్ట్రిక్ వెహికల్ అయితే పొందుకోగలని అనుకుంటున్నాను. అందరూ నమస్కారం, thank you.